రేవంత్ రెడ్డి గారి ఫార్ములా అక్రమ కేసులు పెట్టడమే రేవంత్ రెడ్డి గారి ఫార్ములా. ఇవాళ ఈ ఫార్ములా రేస్లో గొప్పగా ప్రపంచమే తెలంగాణ వైపు చూసేటువంటి పద్ధతిలో, ప్రపంచం స్థాయిలో తెలంగాణ స్థానాన్ని తీసుకుపోయేటువంటి పద్ధతిలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ని పెడితే అకౌంట్ నుంచి అకౌంటుకు అమౌంట్ బదిలీ అయితే దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయల పెట్టుబడి తెలంగాణ రాష్ట్రానికి వస్తే అది పారదర్శకంగా జరిగినప్పుడు ఎక్కడ అవినీతి జరిగింది అనేటువంటి విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఫార్ములా ఇవాళ ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు కట్టుడు, జైల్లో పెట్టుడు ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఫార్ములాగా తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు ఇవాళ కోరి తెచ్చుకున్న మొగుడు ఎగిరిగిరి నన్నినట్టున్నది, మాకు వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన అనేటువంటి విషయాన్ని స్వయంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సకల జనుల సబ్బండ వర్గాలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇవాళ ఎట్లా ఉండే తెలంగాణ, ఎట్లయిపోయింది తెలంగాణ, అన్నం లేని తెలంగాణ నుంచి అన్నపూర్ణ తెలంగాణ రాష్ట్రంగా కేసీఆర్ గారు మారిస్తే తిరిగి ఇవాళ తెలంగాణ రైతు ఇవాళ గుప్పిచ్చి గుప్పిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా వాడతలేదు, సేతాన మేడుంది రా తెలంగాణ సేలన్ని బిల్లాయరా అనేటువంటి పద్ధతిలో తెలంగాణ రైతాంగం అంతా కూడా తిరిగి పాటలు మాట్లాడుకుంటున్నటువంటి నేపథ్యం ఇవాళ కనిపిస్తూ ఉన్నది. ఒకటా రెండా మూడా ఇవాళ ఏ విషయంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కారు అవినీతి గురించి చెప్పాలి అనేటువంటి విషయాన్ని ఇవాళ మాట్లాడుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కాళేశ్వరం కమిషన్ అయినా కావచ్చు, ఇవాళ ఏసీబీ విచారణ అయినా కావచ్చు, కేటీఆర్ గారే స్వయంగా చెప్పిండు, మూడు సార్లు కాదు ముప్పై సార్లు విచారణకు నేను సహకరిస్తా, నేను పూర్తి స్థాయిలో ఎన్ని గంటలైనా నేను విచారణకు సిద్ధము అనేటువంటి విషయాన్ని కేటీఆర్ గారు చెప్పి ఉన్నారు. కాబట్టి ఇవాళ నాకు తెలిసైతే ఇవాళ రోజంతా కూడా గడుపుతారు, ఏమీ ఉండవు, అంత డొల్లా ఏమీ ఉండదు. తిరిగి అడిగిన ప్రశ్నలే రెండుసార్లు అడిగినరు అనేటువంటి విషయాన్ని స్వయంగా వారే చెప్పిండ్రు. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు జైల్లోకి పోయిండు కాబట్టి ఇవాళ కేటీఆర్ గారు కూడా జైలుకు పోవాలి అనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు కేసులో ఇవాళ స్వయంగా ఆయన అడ్డంగా దొరికినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. కానీ కేటీఆర్ గారు ఆ పద్ధతిలో చేయలే, తెలంగాణని ప్రపంచవ్యాప్తంగా నిలబెట్టేటువంటి దిశలా కేటీఆర్ గారు తీసుకుపోయినరు. కేటీఆర్ గారిదేమో ప్రగతి, ఆయనదేమో అవినీతి అనేటువంటి విషయాన్ని ఇవాళ అన్ని వర్గాల ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎట్లాంటి విచారణకైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధము అనేటువంటి విషయాన్ని మాత్రం నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.